ఈ విషయం ఇంతకుముందు రెండుసార్లు మీకు చెప్పాలనుకున్నాను, చెప్పడం కుదరలేదు. దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నానండి, మీ బిడ్డ బ్రతికే ఉంది అని నర్స్ చెప్తూ ఉంటే ఇలాంటి పని ఎందుకు చేశావు అని అవని అడుగుతూ ఉంటుంది. డబ్బు ఆశతో చేశాను అని నర్స్ చెప్తూ ఉంటుంది. నీకు డబ్బు ఆశ చూపించింది ఎవరు అని అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక అని నర్స్ చెప్పబోతూ ఉంటే సడన్గా నిహారిక అప్పుడే గన్ తీసుకుని నర్స్ని షూట్ చేస్తుంది. దాంతో బుల్లెట్ వెళ్ళి నర్స్ తలలో దిగి నర్స్ అక్కడికక్కడికే చనిపోయినట్టు నర్స్ కలగంటుంది. ఇక దాంతో నర్సు ఒక్కసారి నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది మేడం అని చెప్పి పక్కన ఉన్న స్టాఫ్ అడుగుతూ ఉంటే ఏం లేదులే అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. అవని ఉన్న ప్రతి చోట నిహారిక ఉంటుంది. అవనికి ఇండైరెక్ట్గా తన కూతురు బ్రతికే ఉందని ఏదో ఒక విధంగా చెప్పాలి అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక వాళ్ళందరూ హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. అత్తయ్య ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళింది, గుడికి వెళ్తే ఇంతసేపు రాకుండా ఉండదు, ఎక్కడికి వెళ్ళుంటారు అని నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్కి తెలిసే ఉంటుంది, మామయ్య గారు ఇంట్లో కూడా లేరు, ఒకసారి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కుంటే బాగుంటుంది, లేకపోతే పట్టించుకోలేదనుకుంటారు అని పెద్దిరాజు చెప్పడంతో వెంటనే కృష్ణబాబు శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. అమ్మ ఫోన్ ఇంట్లోనే ఉంది, అమ్మ ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా తెలుసా అని కృష్ణబాబు అడుగుతుంటాడు. మీరంతా ఎక్కడికి వెళ్ళారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అలా ఎంజాయ్ చేయడానికి సినిమాకి వెళ్ళాము అని శ్రీకర్ చెప్తాడు. అమ్మని ఒంటరిగా వదిలేసి సినిమాకి వెళ్ళారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇది మాకేం కొత్త కాదు కదా, ఎంజాయ్ చేయడం అలవాటే కదా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అది సరే కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని కృష్ణబాబు అడుగుతుంటే అమ్మ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది, నాన్న కూడా లేరు కదా, బోర్ కొడుతుందంట, రాత్రికి రాను అక్కడే ఉంటానని చెప్పింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా పట్టపక్కలే ముందు కొట్టావా ఏంటి, నోట్లోంచి మాట సరిగ్గా రావట్లేదు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. మీరు ఎంజాయ్ చేస్తా అంటున్నారు కదా, చేసుకోండి అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు పెద్దిరాజు కృష్ణబాబుతో ఇలా చెప్తూ ఉంటాడు. మీ అమ్మ రాత్రికి ఎందుకు రానన్నదో నాకు తెలుసు అని అంటూ ఉంటారు. ఎందుకు బావా అని కృష్ణబాబు అడుగుతుంటాడు. మీరు ఆస్తి కాగితాల మీద సంతకాలు పెట్టమన్నారు కదా, సంతకాలు పెట్టకపోతే రాత్రి మామయ్య గారు కూడా లేరు, చంపేస్తారని భయపడినట్టుంది, అందుకే రాత్రికి రానన్నట్టుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. బావా ఇది మది టూ మచ్గా లేదా అని కృష్ణబాబు అంటాడు. సరే ఇంట్లో పెద్దవాళ్ళు లేరు కదా, ఈరోజు ఎంజాయ్ చేద్దాం, ఇష్టమైన వంటకాలన్నీ వండుకుని తిందామని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నా వల్ల కాదు వండటం అని వసంత చెప్తుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం అని వసంత చెప్పడంతో సరే సరే అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. మరోవైపు శ్రీకర్ హాస్పిటల్లో ఏడుస్తూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు వాళ్ళకి అబద్ధం చెప్పారు, అత్తయ్య గారి కండిషన్ గురించి చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. చెప్తాను, హాస్పిటల్కు వస్తారు, పైకి మాత్రం ఏడుస్తారు, లోపల మాత్రం సంతోషంగా ఉంటారు. అలాంటి వాళ్ళకు చెప్పడం అనవసరం అనిపించింది. అమ్మ కండిషన్ ఏంటో పూర్తిగా తెలిసే వరకు ఈ విషయం ఎవరికీ తెలియడానికి వీల్లేదు, ఆఖరికి నాన్నకు కూడా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మా కుల దైవమైన అమ్మవారి వల్ల మా అమ్మకు ఎటువంటి ప్రమాదం జరగకుండా సంతోషంగా బయటకు వస్తుందని నాకు నమ్మకం ఉంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ లేకుండా బ్రతకడం ఎంతో దురదృష్టమో అమ్మ లేని వాళ్ళకి మాత్రమే తెలుసు. శ్రీకర్ సార్ వాళ్ళ అమ్మ ప్రాణాపాయంలో ఉందంట. ఆవిడకు ఎటువంటి ప్రమాదం జరగకూడదు, సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. నా కోసం నేను ఏమీ కోరుకోనని నీకు తెలుసు కదా, అందుకే ఈసారి నా కోరికను నెరవేర్చు తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్ వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ టెన్షన్ పడుతూ ఉంటుంది. కాసేపటికి చాలా సంతోషంగా వేదవతి రూమ్లో నుంచి బయటికి వస్తుంది. It's miracle, మీ అమ్మ బ్రతుకుతుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఏదో మిరాకిల్ జరిగింది, ఆవిడ ప్రాణాపాయం నుంచి బయటపడింది. అంతేకాదు ఆవిడ తల్లో బ్లడ్ క్లాట్ అయింది, సర్జరీ చేయాల్సి వస్తుందేమో అనుకున్నాను. మళ్ళీ రిపీటెడ్గా ఎంఆర్ఐకి పంపించాను. బ్లడ్ క్లాట్ కూడా మెల్లమెల్లగా కరుగుతుంది. కొన్ని రోజులు మెడిసిన్ వాడితే పూర్తిగా కరిగిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆవిడ బాగా టెన్షన్ పడుతుంది, నర్వ్ సిస్టమ్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆమె టెన్షన్ పడకుండా జాగ్రత్తగా అంటే గాజు బొమ్మలా చూసుకోవాలి. కొన్ని రోజులు ఆమెను వీల్ చైర్లోనే ఉంచాలి. టెన్ డేస్ వరకు మెడిసిన్స్ వాడండి, టెన్ డేస్ తర్వాత మళ్ళీ రండి, అప్పుడు సిచ్యువేషన్ బట్టి చూద్దాము అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఈరోజు మొత్తం అబ్జర్వేషన్లో ఉంచుకుంటాము, రేపు డిశ్చార్జ్ చేస్తాము అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you doctor, thank you so much అని శ్రీకర్ అంటాడు. ఆవిడ అమ్మవారికి పరమ భక్తురాలు. ఆ అమ్మవారు నాలాంటి అభాగ్యులకు న్యాయం చేయకపోయినా ఆవిడకు న్యాయమే చేసిందిలేండి అని అవని చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ మీరా అని నర్సును పిలుస్తుంది. నర్స్ డాక్టర్ దగ్గరకు వచ్చేసరికి అవని ఉంటుంది. అవనిని చూసిన నర్స్ బాగున్నారు అవని గారు అని అడుగుతూ ఉంటుంది. బాగున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. వేదవతి గారి డిశ్చార్జ్ సమ్మరీ రెడీ చెయ్యి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఓకే డాక్టర్ అని నర్స్ అంటుంది. ఆమెను కరెక్ట్ టైంకి తీసుకొచ్చి మంచి పని చేశారు. ఒక్కొక్కసారి ఎన్ని డబ్బులున్నా కరెక్ట్ టైంకి తీసుకురాకపోతే ప్రాణాలు దక్కవు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ మా అమ్మను చూడొచ్చా అని శ్రీకర్ అంటాడు. వెళ్ళండి చూడండి అని డాక్టర్ చెప్తుంది. ఇక శ్రీకర్ చాలా సంతోషంగా వేదవతి దగ్గరికి వెళ్తాడు. అమ్మ అని పిలవటంతో వేదవతి కళ్ళు తెరుస్తుంది. మీరు పెద్ద ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి శ్రీకర్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ నువ్వు ప్రాణాపాయం నుంచి బయటపడడానికి డాక్టర్ల ప్రయత్నం ఎంతుందో అక్షయ ప్రయత్నం కూడా అంతే ఉంది. అక్షయ అమ్మవారికి మొక్కుకుంది. అక్షయ అమ్మవారి కుంకుమ నీకు ఇచ్చిందమ్మా, నీకు ఆ కుంకుమ పెట్టిన తర్వాతే నువ్వు క్యూర్ అయ్యావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ పాప చేసిన దాంట్లో తప్పు లేదు, అమ్మవారి కుంకుమ పెడితేనే ఇంత ఫలితం ఉంటుందా? మరి ఎప్పుడు నిత్య పూజలు చేసిన ఆ అమ్మవారు ఎందుకు అన్యాయం చేసింది అని అవని అంటుంది. నోచిన నోములు ఎటిపోయాయి, నోచిన నోములకు బిడ్డ భూమి మీదే ఉండాలి కదా అని అవని అంటుంది. మరోవైపు వేదవతికి డిశ్చార్జ్ ఫైల్ రాయటానికి మీరా వెళ్తుంది కదా, ఆ నర్స్ మీరా అవనికి ఏదో రకంగా నిజం చెప్పాలనుకున్నాను, ఈ డిశ్చార్జ్ ఫైల్లో అవనికి నిజం రాసి పెట్టాలి అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే.
ఒక పేపర్ తీసుకుని, అవని గారు మీకు అన్యాయం జరిగింది అనుకుంటున్నారు, కానీ మీకు ఎటువంటి అన్యాయం జరగలేదు. మీ బిడ్డ ఈ భూమి మీద బ్రతుకుంది. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఒకచోట మీ బిడ్డ సంతోషంగానే ఉంటుంది. మీ బిడ్డ బ్రతికే ఉందని నేను ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి అని నర్స్ మీరా అవనికి లెటర్ రాసి వేదవతి ఫైల్లో పెడుతుంది. మరోవైపు శ్రీకర్, అమ్మ నీకేం కాదు, నువ్వు ప్రాణాపాయం నుంచి బయటపడ్డావు అని చెప్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా అవని ఈ లెటర్ చదవాలి, ఇంతకు మించిన ఆప్షన్ నా దగ్గర లేదు అని నర్స్ మీరా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వసంత పెద్దరాజు ఇద్దరు కూడా హాల్లో కూర్చుంటారు. వసంత, మీ తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు మరీ కఠినంగా తయారవుతున్నారని నీకు అనిపించట్లేదా అని పెద్దరాజు అడుగుతుంటాడు. మన బ్రతుకులే బాలేదు, మనకు వాళ్ళ విషయం అవసరమా, నువ్వు నోరు మూసుకుని కూర్చోరాదు అని వసంత అంటుంది. ఏంటక్క బావేదో మా గురించి అంటున్నట్టున్నారు అని కృష్ణబాబు వచ్చి అడుగుతుంటాడు. ఏనాయనా అనుకొని ఏదో ఒకరోజు ఈ ఘట్టం నేను సింహాసనం మీద కూర్చునేది నేనే అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, రాత్రంతా అమ్మ రాకుండా ఏమైనట్టు అని కృష్ణబాబు వసంతను అడుగుతుంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ వేదవతిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కలిసి వేదవతిని వీల్చైర్లో కూర్చోబెట్టి ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటారు. మరోవైపు మనందరినీ వదిలి రాత్రంతా ఒకచోట ఉండటం గ్రేటే అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు ఇంటి ముందు కారాగినట్టుంది, ఎవరొస్తున్నారో చూడండి అని చెప్తూ ఉంటారు. ఇక నిహారిక వాళ్ళు బయటకు చూసేసరికి అవని శ్రీకర్ వేదవతిని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని తీసుకొస్తూ ఉంటారు. అమ్మ ఏమైందమ్మా అని వసంత ఏడుస్తూ ఉంటుంది. ఒరే శ్రీకర్, అమ్మకి ఏమైందిరా అని వసంత అడుగుతూ ఉంటుంది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, సమయానికి అవని వచ్చింది కాబట్టే అమ్మని కాపాడుకోగలిగామని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రాత్రి మరి నేను ఫోన్ చేసినప్పుడు నిజం చెప్పొచ్చు కదరా, అమ్మపై నాకు ప్రేమ లేదనుకున్నావా, అమ్మ ఇప్పుడు ఎలా ఉందమ్మా అని కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, అత్తయ్యను మేము పట్టించుకోవట్లేదని అందరూ అనుకోవాలన్నా మాకు కనీసం ఒక్క మాటైనా చెప్పలేదు, ఈమెను వెంటేసుకొని తిరుగుతున్నావని అడుగుతూ ఉంటుంది. ఏంట్రా ఈ నాటకాలు అని కృష్ణబాబు శ్రీకర్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా, మీ వల్లే అమ్మ ఇలాంటి పరిస్థితిలో ఉంది, అమ్మను ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాగితాల మీద సంతకాలు చేయమని ఎందుకు బలవంతం చేశారు, అందుకే అమ్మకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవనిని మళ్ళీ ఇంటికి తీసుకొస్తా అంది, అందుకే మా దారి మేము చూసుకుందాం అనుకున్నాం అని నిహారిక చెప్తుంది. మీకు ఆస్తితో పోల్చుకుంటే అనుబంధాలు ప్రేమలు అక్కర్లేదా, మీకు డబ్బే ముఖ్యమా, ఆప్యాయతలు వద్దా అని శ్రీకర్ నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలకు అవునరా, అవనిని ఇంటికి తీసుకొస్తే మాకు ఆస్తే ముఖ్యం, నువ్వు ఈ సినిమా డైలాగులు ఎన్ని చెప్పినా కూడా మాకు అవసరం లేదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. చిన్నల్లుడు నువ్వే కాదు ఎవరు దిగి వచ్చినా వీళ్ళని మార్చలేవరు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని కృష్ణబాబు చెప్తాడు.
మమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి బయటికి పంపించేసి ఆస్తి నువ్వు నీ పెళ్ళాం ఇద్దరూ కట్టకట్టుకుందాం అనుకుంటున్నారా అని నిహారిక అంటుంది. ఏ పనికి మళ్ళిందానా, ఏం మాట్లాడుతున్నావే అని అవని నిహారిక దగ్గరకు వెళ్తుంది. ముయ్ నోరు ముయ్, మాటలు జాగ్రత్తగా రానివ్వు అని నిహారిక అంటుంది. నీలాంటి దాన్ని ఎలాంటి మాటలతో పిలిచినా తక్కువే అని నిహారిక చెప్తుంది. అసలు ఇలాంటి వాళ్ళని చూస్తానని కళ్ళగనలేదు అని వేదవతి బాధపడుతుంది. నేను మాట్లాడుతున్నాను కదా అత్తయ్య, మీరు ఆగండి అని అవని చెప్తుంది. అత్తయ్య మాట్లాడే పరిస్థితిలో లేదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఆస్తి కోసం ఆరాటపడేదాన్నైతే ఈ ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతాను అని అవని అడుగుతుంది. ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుంచుకోండి. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి ఆస్తి మూట కట్టుకోవాలనుకున్న వాళ్లకు పుట్టగతులుండవు. పురుగులు పడి చస్తారు, తినటానికి తిండి దొరక ఇబ్బంది పడతారు. ఇప్పటికైనా జరిగిపోయిందో ఏదో జరిగిపోయింది, ఇప్పుడైనా అత్తయ్యను మంచిగా చూసుకోండి, పుణ్యక్షేత్రాలు దర్శించుకున్న భాగ్యం కలుగుతుంది అని అవని నిహారిక చెప్తుంది. ఇంకా అత్తయ్యను మంచిగా చూసుకోండి, ఆస్తులు ఎటూ పోవు, చివరికి నెత్తిన వేసుకుని తగలేసుకుందరు అని అవని చెప్తుంది. అబ్బే నువ్వెన్ని చెప్పినా వాళ్ళు మారమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఏమండి, నేను అత్తయ్యను రూమ్లోకి తీసుకెళ్తాను, మీరు వేడి నీళ్ళు తీసుకురండి అని అవని శ్రీకర్కి చెప్తుంది. ఇక అవని వేదవతిని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. అందరికీ క్లాస్ బాగా పడిందా అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు కాస్త వైపు నోరు మూసుకోవయ్యా అని వేదవతి అంటుంది. ఇక అవని వేదవతిని రూమ్లోకి తీసుకెళ్లి వీల్ చైర్ మీద నుంచి మంచం మీద కూర్చోబెడుతుంది. నర్సు రాసిన ప్రిస్క్రిప్షన్ తీసి ఈ ట్యాబ్లెట్ అప్పుడు వేసుకోవాలి అని చెప్తూ ఉంటుంది. ఆ ప్రిస్క్రిప్షన్ వెనకే అవని బిడ్డ బ్రతికే ఉందని నర్సు రాసి ఉంటుంది. మరి అవని ఆ లెటర్ని అవని చూస్తుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.